ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అంటే సందేశం ఏమిటి అంటే కనుక, నీకోసమే ఒక శుభవార్తను అందజేయబోతున్నాను. జాగ్రత్తగా విను. ఏడుకొండల వెంకన్నను తాకావు అంటే రేపు ఏడు గంటలకి ఆ వార్త ఏంటో నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటున్నదండి. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఆ సందేశం ఏమిటో తెలుసుకునే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. అంతేకాకుండా కింద జై దుర్గమ్మ తల్లి అని కామెంట్ చెప్పి చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి అందించాలి అనుకున్న సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నిన్నే వెతుక్కుంటూ ఒక శుభవార్త అనేది రాబోతుంది. నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు. జాగ్రత్తగా నేను చెప్పే ఈ వాక్కును విన్నావు అంటే కనుక ఆ వెంకన్నను తాకిన పుణ్యాన నీకు ఖచ్చితంగా రేపు ఏడు గంటల కల్లా నీకు వినాలి అనుకుంటున్న, నీకోసం ఎదురు చూస్తున్న ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకి ఆ శుభవార్త ఏంటో తెలియపరచడానికి ఈ చిన్న కథనైతే వినిపించాలి అనుకుంటున్నదండి. ఒక ఊర్లో ఒక అమ్మ కొడుకు ఇద్దరికీ కూడా ఒకరంటే ఒకరికి తోడు నీడ ఉంటూ ఉంటారు. అమ్మ చాలా కష్టపడి బిడ్డని చక్కగా చదివిస్తుంది. బిడ్డ కూడా అమ్మ మాట జవదాటకుండా చక్కగా చదువుకుని ప్రయోజకుడు అవుతాడు. అమ్మకి కొడుకే ప్రాణం. ఎక్కడికి వెళ్ళినా కూడా రెండు మూడు రోజుల కంటే ఎక్కువగా ఉండదు. ఎందుకంటే కొడుకు పెద్దయినా కానీ కొడుకు ఏం తింటున్నాడో, టైంకి నిద్రపోతున్నాడో లేదో అని చెప్పి కొడుకు మీదనే ధ్యాస పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా పరుగు పరుగున ఇంటికి వస్తుందన్నమాట. అయితే ఒకరోజు కొడుకుకి అమెరికా ప్రాజెక్టు ఒకటి ఒకే అవుతుందన్నమాట. వాళ్ళే ఎదురు శాలరీ ఇచ్చి, అంటే ఇప్పుడు వచ్చేదానికంటే కూడా త్రిబుల్ అమౌంట్ ఎక్కువగా ఇచ్చి తనను వాళ్ళ ఛార్జీలతోటి, అంటే వాళ్ళ ఖర్చు పెట్టుకుని అమెరికా తీసుకెళ్తాము అని చెప్పి ఒక ఆఫర్ అయితే వస్తుందన్నమాట. అయితే అది తన డ్రీమ్ అంటే చిన్నప్పటి నుంచి, చదువుకునేటప్పటి నుంచి నేను అమెరికా వెళ్ళాలి, అమెరికాలో మంచి జాబ్ చేయాలి, మంచి శాలరీ నేను తీసుకోవాలి అని చెప్పి ఆ బాబుకి ఒక డ్రీమ్ అన్నమాట. ఆ డ్రీమ్ అనేది ఎన్నాళ్లకు నిజమవుతుంది అని అంటే అసలు తన సంతోషానికి అవధులే లేకుండా పోయాయి. ఇక తన ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో కూడా నేను అమెరికా వెళ్ళడానికి ఇక ముప్పై రోజులు ఏ టైం ఉంది, అని చెప్పి కౌంట్ డౌన్ కూడా పెట్టి తన యొక్క సంతోషాన్ని ఆ యొక్క పోస్టుల రూపంలో వెల్లడిస్తాడు అన్నమాట. అయితే ఇదంతా చూసిన వాళ్ళ మేనమామ అతనికి ఫోన్ చేసి ఇస్తాడు, బాబు నీకు అమెరికా ప్రాజెక్టు ఓకే అయిందంట కదా, సో నువ్వు అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నావా అంటే, అవును మామయ్య నేను అమెరికా వెళ్ళాలి అనుకుంటున్నాను అంటే, ఓకే బాబు నేను రేపు వచ్చి నీతో మాట్లాడాలి, నిన్ను కలవాలి అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే సరే మామయ్య రండి, రేపు నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి ఆ బాబు కూడా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా తెల్లారు అవుతుంది. మామయ్య పదకొండు పదకొండున్నర ఆ టైంకి అయితే అబ్బాయిని చూసి వస్తాడు. ఏంటి నాన్న అమెరికా వెళ్ళటానికి ఓకే అయిందంట కదా, మరి నువ్వు అమెరికా వెళ్తున్నావా అని చెప్పి వాళ్ళ మేనమామ ఆ అబ్బాయిని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు చెప్తాడు, అవును మామయ్య నాది ఇది డ్రీమ్ అన్నమాట, నేను అమెరికా వెళ్ళాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి నా కల ఇది, నా డ్రీమ్ జాబ్ ఇది అని చెప్పి చెప్తాడన్నమాట. వాళ్ళ మామయ్యకి సరే బాబు నువ్వు మరి అమెరికా వెళ్తే అమ్మ ఒకటే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, అంటే అదేంటి మామయ్య అమ్మ ఒకటే ఎలా ఉంటుంది అంటారేంటి, మరి నేను అమెరికా వెళ్ళడం అనేది ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ కదా, మంచి శాలరీ వస్తుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత అక్కడ నేను సెటిల్ అయిన తర్వాత అమ్మని కూడా తీసుకుని వెళ్తాను, మీరేం భయపడకండి, అప్పటి వరకు మీరు అమ్మని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ మీ దగ్గరికి అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, అయినా అమ్మ అంత తెలివి తక్కువదేం కాదు, అమ్మ చాలా ఇండిపెండెంట్ అన్నమాట. ఇండిపెండెంట్ అన్నమాట అంటే తన ధైర్యం ఒక్కటేనైనా కానీ ఉండగల శక్తి అమ్మకి ఉంది, మీరేం అమ్మ గురించి ఏమీ వర్రీ అవ్వద్దు అని చెప్పి చెప్తాడన్నమాట. ఆ అబ్బాయి అయితే వాళ్ళ మామయ్య అంటాడు, అరే అలా కాదు, నువ్వు ఈ టైంలో అమ్మని వదిలి వెళ్ళడం అనేది అస్సలు కరెక్ట్ కాదు, నాకు నచ్చడం లేదు, నువ్వు అమెరికా ప్రోగ్రాం అనేది క్యాన్సిల్ చేసుకో, ఇక్కడే చక్కగా నీకు మంచి ఫ్యూచర్ ఉంది కదా, మంచి లైఫ్ ఉంది కదా, మంచి శాలరీ వస్తుంది, ఆ శాలరీతో అమ్మ నువ్వు హ్యాపీగానే ఉంటున్నావు కదా, చక్కగా ఇల్లు కట్టుకున్నారు, మంచి శాలరీ వస్తుంది, ఇద్దరూ తోడు తోడుగా హ్యాపీగా ఉండే ఈ టైంలో సడన్గా నువ్వు అమెరికా ప్రోగ్రాం ఏంటి, వద్దు క్యాన్సిల్ చేసుకో అని చెప్తాడు. ఎంత చెప్పినా కూడా ఆ మామయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఆ మామయ్య సీరియస్ అయ్యేసరికి ఈ అబ్బాయి కూడా సీరియస్ అవుతాడన్నమాట. అయితే నేను నీతో ఒక విషయం చెప్తాను, ఇప్పటి వరకు నేను నీకు ఈ విషయం అయితే చెప్పలేదు, అమ్మ నాతో చెప్పించుకోవద్దు అని అంటే నీకు ఈ విషయం ఎప్పుడూ చెప్పొద్దు అని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది, కానీ ఇప్పుడు చెప్పవలసిన టైం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను అని చెప్పి అమ్మ గురించి చెప్పడం మొదలు పెడతాడు అబ్బాయితోటి. అప్పుడే అమ్మ కూడా కూరగాయలకు వెళ్ళి కూరగాయలను తీసుకుని మార్కెట్ నుంచి చిన్నగా నడుచుకుంటూ వస్తూ వాళ్ళ ఇద్దరి మాటలు విని నేను ఒక మాట చెప్తాను అన్నమాట విని అమ్మ తలుపు దగ్గర ఆగిపోతుందన్నమాట. వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో విందామా అని చెప్పి. అయితే అప్పుడు వాళ్ళ మామయ్య అమ్మతో అంటే ఆ బాబుతో చెప్తాడన్నమాట, మీ అమ్మ మంచి స్టూడెంట్ రా, నేను మీ పెద్ద మామయ్య కంటే కూడా మీ అమ్మ చాలా తెలివిగలది. తను చిన్నప్పటి నుంచి ఫస్ట్ ర్యాంకే, స్కూల్లో కాలేజీలో తను ఒక మెరిట్ స్టూడెంట్, అస్సలు సెకండ్ ర్యాంక్ అన్న మాటే లేదు. తన లైఫ్లో తను అన్నింటిలో కూడా ఫస్టే వస్తుంది, అంత మెరిట్ స్టూడెంట్ అన్నమాట. అయితే అప్పటి రోజుల్లో మంచి సంబంధం వచ్చింది, ఈ సంబంధం మిస్ చేసుకోకూడదు అన్న ఉద్దేశంతో మీ నాన్న సంబంధం రాగానే వెంటనే మా నాన్న పెళ్లి చేసేశారు. వాళ్ళు కూడా చాలా బ్యాడ్ మైండెడ్గా మేము పెళ్ళైనా కూడా చదివిస్తాము అని చెప్పేసరికి మీ అమ్మ కూడా ఓకే చెప్పేసింది. ఇంకా పెళ్ళైన తర్వాత కూడా తను చక్కగా మంచిగా చదువుకున్న టైంలో తను ఐఏఎస్కి ప్రిపేర్ అయింది. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న టైంలో నువ్వు కడుపున పడ్డావు నాన్న. నువ్వు కడుపున పడ్డ తర్వాత కూడా తను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యింది. నీవు కడుపులో ఉన్నప్పుడే తను హైదరాబాద్ పోయింది ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వటానికి. అక్కడ కూడా సెలెక్ట్ అయింది. సరిగ్గా డెలివరీ టైం కల్లా కూడా తనకి అన్ని ప్రాసెస్లు అన్నీ కూడా సెట్ అయిపోయాయి. సరిగ్గా నువ్వు అంటే నువ్వు డెలివరీ అయిన తర్వాత అంటే నువ్వు పుట్టిన తర్వాత సిక్స్ మంత్స్కి మీ అమ్మకి ఐఏఎస్ పోస్టు టాప్ పదిహేను ర్యాంకుల్లో ఒక ర్యాంకు వచ్చింది. మీ అమ్మకి అంటే పదిహేను ర్యాంకుల లోపలన్నమాట ఒక ర్యాంకు వచ్చింది. అప్పట్లో కలెక్టర్ అంటే మామూలు విషయం కాదు. మీ అమ్మ ఒక ఐఏఎస్ స్టూడెంట్ అన్నమాట. ఐఏఎస్ జాబ్ కూడా తనకి వచ్చింది. అయితే నువ్వు ఆరు నెలల బాబువి. తర్వాత మీ అమ్మ మా ఇద్దరిని పిలిచి అడిగింది. మీ నాన్నతో కూడా మాట్లాడింది. అయితే వాళ్ళు నీ ఇష్టం, నువ్వు జాబ్ కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి చెప్పినా కూడా మీ అమ్మ ఒక్క రాత్రిలో నిర్ణయం తీసు నేను ఆ జాబ్ చెయ్యను అని చెప్పి. ఎందుకు అని చెప్పి మేము అడిగినప్పుడు మీ అమ్మ చెప్పిన సమాధానం ఏంటి అంటే, బాబుని నేను మిస్ అవుతాను, ఈ చిన్న వయసు తనది, ఆరు నెలల పసిపిల్లవాడు, ఈ వయసులో అమ్మ తోడు చాలా అవసరం. ఎవరికి డబ్బులు ఇచ్చి చూపించినా కానీ, లేదంటే అమ్మకి ఇచ్చినా, లేదంటే అత్తయ్యకి ఇచ్చి బాబుని అప్పచెప్పి నేను జాబ్కి వెళ్ళొచ్చు. కానీ ఆ చైల్డ్హుడ్ మెమోరీస్ ఏవైతే ఉంటాయో వీటన్నింటినీ కూడా నేను మిస్ అవుతాను. అవి మళ్ళీ నాకు రావు కదా. బాబు పెరిగి పెద్ద అవుతే నా చిన్నప్పటి యొక్క చైల్డ్హుడ్ మెమోరీస్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ నేను మళ్ళీ చూడలేను కదా. డబ్బుదేముంది, నాకు డబ్బు ఇంపార్టెంట్ కాదు, నాకు బాబే ముఖ్యం అని చెప్పి తను జాబుకి వెళ్లకుండా ఆగిపోయింది. అది కేవలం నీ కోసమే అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే ఇదంతా విన్న తర్వాత, ఆ చెప్పిన తర్వాత ఇక నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం.
ఆ నిర్ణయం నువ్వు తీసుకో. మీ అమ్మ నీ కోసం ఎంత త్యాగం చేసింది. నీకు మూడు సంవత్సరాలు రాగానే మీ నాన్న చనిపోయాడు. అప్పుడైనా కానీ తను మంచి జాబ్లోకి వెళ్ళొచ్చు. నిన్ను ఎవరో ఒకళ్ళ దగ్గర వదిలిపెట్టి లేదా ఒక హాస్టల్లో వదిలిపెట్టి కానీ అప్పుడు కూడా తను ఎవ్వరి దగ్గర నిన్ను వదిలిపెట్టకుండా నువ్వు చదువుతున్న స్కూల్లోనే తను టీచర్గా జాయిన్ అయ్యింది. ఎందుకో తెలుసా? నీతో పాటు తను స్కూల్లోకి వెళ్ళొచ్చు, మళ్ళీ నీతో పాటు ఇంటికి తిరిగి రావచ్చు అని చెప్పి నిన్ను ఒక్క నిమిషం కూడా మిస్ అయ్యాను అంటే తను ఏదో కోల్పోయినట్లుగా ఫీల్ అవుతుంది. ఎంతోమంది తల్లులను చూశాను, కానీ ఇంతగా ప్రేమించే అమ్మను మీ అమ్మని రా నేను చూడడము ఇది ఎప్పుడైనా మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా సాయంత్రానికి పరుగు పరుగున నా కొడుకు అన్నం తిన్నాడా లేదా అని చెప్పి వచ్చేస్తుందిరా. అంత ప్రాణం నువ్వంటే అమ్మకి. మరి అటువంటి అమ్మను వదిలిపెట్టి నువ్వు అమెరికా వెళ్ళిపోతాను అంటే మరి అమ్మ ఎంత బాధపడుతుంది. నిర్ణయం ఇక నువ్వే తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నమాట. అప్పుడు వెళ్ళేటప్పుడు ఇప్పుడే అమ్మ లోపలికి వస్తున్నట్లుగా నటిస్తుంది. ఇప్పుడే కూరగాయలు తీసుకుని ఇంట్లోకి వస్తున్నట్లుగా తను ఏమీ విననట్లుగా నటిస్తూ ఇంట్లోకి వస్తుందన్నమాట. అయితే ఇక తర్వాత అమ్మ గదిలోకి వెళ్ళిపోయి అమ్మ ఏమనుకుంటుందంటే, ఇప్పుడు బాబు నా దగ్గరికి వస్తాడు, అమ్మ నువ్వు నా కోసం ఎంత త్యాగం చేసావా, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, ఇప్పుడు వస్తున్న శాలరీతోనే మనం సర్దుకుందాం, నేను నిన్ను అయితే వదిలిపెట్టి వెళ్ళనమ్మా అని చెప్పి నాతో నా కొడుకు అంటాడు. అప్పుడు నేను వద్దు, నువ్వు అమెరికా వెళ్ళాలి బాబు, ఇది నీ డ్రీము, నా కోసం నువ్వు నీ డ్రీమ్ని త్యాగం చెయ్యొద్దు అని చెప్పి నేను బలవంతాన వాడి బ్యాగ్ సర్ది నేను అమెరికా పంపిస్తాను చూడు అని చెప్పి కలలు కంటూ గదిలో కూర్చుంటుందన్నమాట. ఇక తను అనుకున్నట్లుగానే అబ్బాయి అమ్మ దగ్గరికి వస్తాడు. వచ్చి ఏమంటాడు అంటే, అమ్మా నువ్వు ఎంత పిచ్చిదానివి అని నేను అనుకోలేదు. నేను చిన్నప్పటి నుంచి సరిగ్గా డబ్బులు లేక చిన్న స్కూల్లో చదివాను. నా ఫ్రెండ్స్ అందరూ కూడా పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదువుకునేవారు. నాన్న చచ్చిపోయిన తర్వాత మనకి డబ్బులు లేక ఎంత ఇబ్బందులు పడ్డామో, అదే నువ్వు కలెక్టర్ అయితే బోలెడంత డబ్బు, దర్జా, హోదా ఇవన్నీ కూడా నాకు వచ్చాయి. నేను పెద్ద స్కూల్లో చదివి ఉండేవాడిని. నువ్వు ఎంత ఫూలిష్ అనుకోలేదు, నేను ఎంత తెలివి తక్కువ దాన్ని అనుకోలేదు. మళ్ళీ ఇప్పుడు నేను అమెరికా వెళ్లకుండా నాకు వచ్చే శాలరీ కూడా ఎక్కువగా పెరుగుతుందని తెలిసినా కూడా నేను ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నావు. చూసావా, ఇప్పుడు నువ్వు ఎదగరా సరే నన్ను కూడా ఎదగనివ్వకుండా తొక్కేయాలని చూస్తున్నావే, అసలు నాకు నీ పద్ధతే నచ్చట్లేదమ్మా అని చెప్పి అమ్మని ఇవన్నీ తెలిసిన తర్వాత నేను నెల రోజుల్లో వెళ్దాం అనుకున్న వాడిని కూడా పది రోజుల ముందే టికెట్స్ బుక్ చేసుకుని నేను అమెరికా వెళ్ళిపోతానమ్మా అని చెప్పి ఆ గదిలో నుంచి వచ్చేస్తాడన్నమాట. కొడుకు ఇవన్నీ అని విన్న తర్వాత అమ్మకి చాలా బాధేస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. అయితే ఇక్కడితో కథ అనేది అయిపోతుంది. అయితే ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ, ఎప్పుడైనా కానీ ఈ సర్వ సృష్టిలో అంటే ఈ భూమి, ఈ భూమండలం ఎంతవరకు అయితే వ్యాపించి ఉందో ఈ మొత్తం మీద కూడా అందరికంటే ఎక్కువగా నీ కోసం ఆలోచించేది, నీ కోసం కన్నీటిని కార్చేది, నీ కోసం ప్రేమను చూపించేది, ప్రతి క్షణం కూడా నీ యొక్క ఆలోచనలతో బ్రతికేది, నీపై ఏ స్వార్థం లేకుండా స్వచ్ఛమైన ప్రేమను చూపించేది, నీ కడుపు నిండిందా లేదా అని చెప్పి ఆలోచించేది, నీకు బాగోలేదంటే ఆ పేగు అనేది విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా ఎవరు తల్లి నీ మీద చూపించేది? కేవలం నీ యొక్క కన్న తల్లి మాత్రమే ఎటువంటి స్వార్థం లేని ప్రేమను, స్వచ్ఛమైన ప్రేమను, కన్నతల్లి ప్రేమ, బిడ్డ నువ్వు నాకు పెట్టే నమస్కారం, ఇంకా నువ్వు నన్ను ప్రార్థించే పెదవులు, ఇవన్నీ ఉన్నాయి చూసావు. ఇవన్నీ కూడా నువ్వు ఎన్ని చేసినా కూడా ఎంతో ప్రతిఫలం ఉంటుంది అని నువ్వు అనుకుంటావు. కానీ నీ కారణంగా అమ్మ యొక్క కన్నీటి బొట్టును కార్చి వచ్చినా కానీ నువ్వు చేసినవన్నీ కూడా బూడిద పాలు అయిపోతాయి. ఎందుకంటే అమ్మ నీ కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో త్యాగాలు చేసింది. నువ్వు తిన్న తర్వాత మిగిలింది తింటుంది. నీ కోసం తన కోరికలన్నీ చంపుకుని ఇంటి ఇంటి పట్టునే ఉండి నిన్ను సమయానికి రెడీ చేసి స్కూల్కి పంపించి నీ కడుపు నిండేలా గోరుముద్దలు తినిపించి నువ్వు నిద్రపోయిన తర్వాత సంతోషంగా తన రెండు కళ్ళతో ప్రేమగా నిన్ను చూసుకొని ఆ యొక్క తృప్తితో తను ఆనందంగా నిద్రపోతుంది. అంత ప్రేమను చూపించే అమ్మపై ఇప్పటి రోజుల్లో ఉన్న పిల్లలందరూ కూడా నువ్వు పెద్దదానివి అయిపోయావు, నీకేం తెలీదు, ఇప్పుడు వాళ్ళ నిర్ణయాలు వేరు, నువ్వేం మెదలకుండా ఒక పక్కన కూర్చో, నీ వాగుడు ఏంది అని చెప్పి లెక్క లేకుండా మాట్లాడుతున్నారు. ఇంత వయసు వచ్చినా కూడా అడుగుతున్నారు. ఆవిడకు ఒక ముద్ద పెట్టడానికి భారమైపోయి అనాథ శరణాలయాలకు, వృద్ధాశ్రమాలకు పంపిస్తూ ఉన్నారు. తల్లి, ఇవన్నీ ఎంత పాపానికి గురవుతాయో తెలుసా బిడ్డ? ఎప్పుడైనా కానీ అమ్మని ప్రేమగా చూసుకోవాలి, అమ్మని సంతోషపెట్టాలి. ఆ రోజు ఆ బాబు ఎప్పుడైతే ఇంత ఫూలిష్గా బిహేవ్ చేస్తాడో అన్నప్పుడే అమ్మ అక్కడ సగం చచ్చిపోయింది. అలా కాకుండా, అమ్మ నా కోసం నువ్వు ఎంత త్యాగం చేసావా, అమ్మ నువ్వు నన్ను పెంచడం కోసం కలెక్టర్ జాబును కూడా వదులుకున్నావా, నేను అమెరికా వెళ్ళనమ్మా అని చెప్పి ఆ రోజు ఆ బాబు ఒక్క మాట అన్నట్లయితే అమ్మ దానికి ఒప్పుకునేది కాదు. ఖచ్చితంగా తన దగ్గరుండి అమెరికా పంపించేది. ఎందుకంటే కొడుకుకి ఏం కాదు కావాలో, కూతురికి ఏం కావాలో ఖచ్చితంగా అమ్మకి తెలుసు. కానీ అది అర్థం చేసుకోకుండా తన ప్రేమని తక్కువగా చులకనగా చూసి ఆ బాబు అలా మాట్లాడి అమ్మను బాధ పెట్టాడు. కానీ తను ఒక్కసారి అమ్మని తర్వాతే ఏదైనా కానీ అంటే నీ తర్వాతే, నీ నిర్ణయం చెప్పిన తర్వాతే నేను ఏ నిర్ణయం అయినా తీసుకుంటాను అని చెప్పి మొదటి స్థానం, మొదటి విలువ, మొదటి మాట, మొదటి పర్మిషన్ అనేది ఖచ్చితంగా అమ్మదే అవ్వాలి అని గుర్తుంచుకోండి. బిడ్డ ఎప్పుడైనా కానీ తల్లిని మించిన దైవం అనేది మరొకటి ఉండదు అని చెప్పి తెలుసుకోవాలి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు అన్నా, నువ్వు బాధల్లో ఉన్నావు అన్నా కూడా ఇప్పుడు నువ్వు చేసే పాపపుణ్యాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కర్మరూపంలో నిన్ను వెంటాడుతూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా కానీ కన్న తల్లిని ఎవరైతే నిస్వార్థంగా ప్రేమగా చూసుకుంటారో వారు ఖచ్చితంగా ఈ భూమి మీద సర్వ సుఖాలను అనుభవిస్తారు. ఈ విషయం నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఇప్పటి వరకు అమ్మ పట్ల నువ్వు ఏదైనా తప్పు చేసి ఉన్నా కానీ ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ పాదాల దగ్గర కూర్చుని ప్రేమగా అమ్మ చెయ్యి పట్టుకుని, అమ్మ తెలిసి తెలియక ఏవో తప్పు తప్పు తప్పుగా మాట్లాడి ఉన్నాను, నన్ను క్షమించమ్మా, నేను నీ బిడ్డనమ్మా అని చెప్పి ఒక్క మాట చెప్పి మీ పాపాలన్నింటినీ కూడా కడిగి వేసుకోండి. బిడ్డ, ఈ శనివారం నీవు చేసిన తప్పులు తెలిసి తెలియని చిన్న చిన్న తప్పులు ఏవైనా కానీ ప్రతి మనిషి కూడా చేస్తూనే ఉంటారు. ఇవి సర్వసాధారణం. కానీ ఆ తప్పులను తెలుసుకుని సరిదిద్దుకున్న వాళ్ళే నిజమైన మార్పు వచ్చిన మనుషులు. కనుక ఈ శనివారం రోజు వెంకన్న స్వామిని గుడికి వెళ్ళి నీ కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకొని స్వామి వారికి నువ్వు తులసిమాలని కనుక సమర్పించి నీ యొక్క సంకల్పం కోరిక కోరుకుంటే తప్పకుండా ఈ శనివారం ఏడు గంటలకల్లా ఆ సంకల్పం తీరి నువ్వు కోరిన ఏదైతే నువ్వు ఆ వెంకన్న స్వామిని ముందు నీ యొక్క కోరిక ముందు పెట్టావో అది తీరి ఆ శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా. ఖచ్చితంగా చేసి చూడు, నీకే ఫలితం కనిపిస్తుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి దుర్గమ్మ తల్లి అందించిన ఈ సందేశంతో ఎంతో పరమార్థం ఉంది కదా. మరి సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.